హలో అండి అందరికీ, నేను మీ లక్ష్మి. ఈరోజు అయితే వీడియో వచ్చేసరికి అమెరికా వెళ్ళినా కొంతమంది తిరిగి india రావడానికి ఇష్టపడరు. ఎందుకు, ఏమైనా రీజన్స్ ఉన్నాయా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. సో నేను చూసినవి, నేను ఇక్కడ అనుభవించినవి అయితే కొన్ని అయితే ఉన్నాయండి. సో నాకు తెలిసినవి అయితే నేనైతే షేర్ చేస్తాను. సో ప్లీజ్ అండి, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం, ప్లీజ్ చివరి వరకు అయితే చూడండి. సో మెయిన్ అయితే కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయనుకుంటున్నానండి. మెయిన్ థింగ్ వచ్చేసరికి ఇక్కడ స్టూడెంట్గా లేదా జాబ్ పరంగా వస్తారు ఇక్కడ ఉండటానికి. సో ఒకటి వచ్చేసరికి స్టూడెంట్గా వచ్చిన వాళ్ళకి చాలా స్ట్రగుల్స్ ఉంటాయండి. సో ఫస్ట్ జీరో నుంచి స్టార్ట్ అయ్యి మన ఇండియాలో లోన్స్ తీసుకొని వస్తారు. సో ఎక్కువ middle class or low middle class ఇలాంటి వాళ్ళే వస్తారండి. ఎందుకంటే సో ఇక్కడ వచ్చినాక ఎంతో కొంత ఎర్న్ చేసుకోవచ్చు. స్టూడెంట్గా ఉన్నప్పుడు చాలా స్ట్రగుల్స్ పడాలి. సో బాగా మనీ ఉన్న వాళ్ళు, ఫైనాన్షియల్గా సెట్ అయిన వాళ్ళైతే మోస్ట్లీ రావడానికి ఇష్టపడరండి. సో ఇక్కడ ఏంటంటే మనము ఇండియాలో లోన్స్ తీసుకొని ఇక్కడికి వచ్చామంటే సో india మనీ ఇక్కడ కన్వర్ట్ చేసి ఇక్కడ వాడాలంటే చాలా కష్టం అండి అది. సో అది అందరికీ తెలిసిందే. సో ఫస్ట్ జీరోతో స్టార్ట్ అయ్యి లైఫ్ అనేది ఒక జాబ్ వచ్చేంత వరకు పోరాడతారండి, H1B ఇలా సెట్ అయ్యేంత వరకు. సో ఈ మధ్యలో ఏదైతే మనకి టైం పీరియడ్ ఉంటుందో ఆ టైంలో మాత్రం సో వాళ్ళు ఎన్నో స్ట్రగుల్స్ అయి ఉంటారండి. సో ఆ స్ట్రగుల్స్ అన్నీ అనుభవించి మళ్ళీ తిరిగి india వెళ్ళిపోరు కదండి సింపుల్గా. సో అందుకనేసి ఇది ఒక రీజన్ అండి. చాలామంది స్టూడెంట్గా వచ్చిన వాళ్ళు మాత్రం తిరిగి india వెళ్ళటానికి ఇష్టపడరండి. సో వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 8 years struggle అవుతారు, కష్టపడతారు. మళ్ళీ దట్టు ఇంకా మ్యారేజ్ అంటే సో ఇక్కడ అమెరికాకు వచ్చిన అదే వాళ్ళే ఏదో ఒక మ్యాచ్ అనేది సెట్ అయింది అనుకోండి. సో ఇంక ఎలాగో ఎనీవే అమ్మాయి కూడా ఇక్కడే ఉంది కాబట్టి సో ఇంకా వాళ్ళు india తిరిగి వెళ్ళటానికి మోస్ట్లీ అయితే ఈ రీజన్స్ వలన కూడా ఇష్టపడరండి. సో సెకండ్ థింగ్ వచ్చేసరికి ఇక్కడ అందరికీ తెలిసిందండి, రూల్స్ అనేవి చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరికి ఒకే రూల్స్ ఉంటుంది. ఈవెన్ కార్ రైడింగ్ చేయడానికైనా సింపుల్గా ఉంటుంది. సో నీట్నెస్ అనేది ఎక్కువ బాగుంటుంది. ఈదర్ పిల్లలకు కూడా మాత్రం ఇక్కడ సో స్టడీ వైజ్గా అంటే లైక్ బై హార్ట్ కాకుండా మామూలుగా ఉంటుంది. సో ఇలాంటి రీజన్స్ అన్నీ బేస్ చేసుకొని అయితే చాలామంది అయితే india తిరిగి వెళ్ళడానికి ఇష్టపడరండి. అండ్ మెయిన్ వచ్చేసి ఇక్కడ రూల్స్ అనేవి సో ఇండియాలో కూడా వాళ్ళు వచ్చిన వాళ్ళు రూల్స్ పాటించవచ్చు కదా అనుకోవచ్చండి. బట్ మనం అందరూ పాటిస్తేనే కదండి రూల్స్ అనేవి, అందరూ పాటిస్తేనే ఏదర్ అన్నీ కూడా బాగుంటాయి. లేదంటే డిఫరెంట్గా చూస్తారు ఆ పర్సన్ని. సో వీళ్ళేంటి ఇలా చేస్తున్నారు అనుకుంటారు కదండి. అందరూ రూల్స్ పాటిస్తూ అన్నీ ఉంటే మాత్రం మన india కూడా ఇలాగే ఉంటుందండి. బట్ మన దగ్గర ఏంటంటే అందరూ ఫాలో అవ్వరండి. సో మెయిన్ డ్రాబ్యాక్ ఇదే అండి. సో మనకేంటంటే మనీ ఉన్న వాళ్ళకి ఒక రూల్స్ ఇలాగ ఉంటాయి ఎందుకండి ఇండియాలో, బట్ ఇక్కడ మాత్రం అలాగైతే ఉండవండి. సో కొంతమందికి ఏంటంటే ఇలాంటివి నచ్చడం వల్ల కూడా ఉండిపోతారండి. అండ్ that వచ్చేకి లైఫ్ స్టైల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన కొంతమందికి అయితే ఇక్కడికి లైఫ్ స్టైల్కి ఇవన్నీ అలవాటు అయ్యారనుకోండి, సో తిరిగి india రావడానికి మెయిన్ ఈ రీజన్స్ కూడా అండి. ఎందుకంటే సో ఇక్కడ లైఫ్ స్టైల్ బాగుంటుంది, ఇండియాకి వచ్చాక ఒక విధంగా ఉంటుంది అని కూడా ఉంటుంది. సో ఈవెన్ ఇక్కడ ఏంటంటే పొల్యూషన్ అనేది ఉండదండి. సో మనం పీల్చుకునే గాలి కూడా చాలా బాగుంటుంది, పొల్యూషన్ లేకుండా. సో మనం ఎలాగో ఇండియాలో సర్వే అయ్యాం, మన పిల్లలకైనా మంచి లైఫ్ స్టైల్ మంచిగా ఉండాలనేసి ఎవరైనా అనుకుంటారండి. సో ఇలాంటి రీజన్స్ అన్నీ బేస్ చేసుకొని అయితే చాలామంది అయితే ఆగిపోతారండి. సో ఇంకొకటి వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు india తిరిగి వెళ్ళడానికి మళ్ళీ మనం ఇండియాలోకి వెళ్ళాక జీరో తోటి స్టార్ట్ అయ్యి మన లైఫ్ స్టార్ట్ చేయాలంటే మళ్ళీ కష్టం కదండి. మనం ఫేస్ చేసిన స్ట్రగుల్స్ అన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి కదా. కొంతమంది ఇలాంటి రీజన్స్ వల్ల స్టాప్ అవుతారండి ఒకవేళ వెళ్ళాలని ఉన్నా కానీ. కొంతమంది అయితే ఏదో జాబ్ పరంగా వస్తే మాత్రం సో వాళ్ళకి ఇలాంటివి అన్నీ తెలియదండి. వాళ్ళు ఫేస్ చేసే స్ట్రగుల్స్ ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి సో వాళ్ళు ఏంటంటే ఎన్నో కొన్ని ఇయర్స్ ఉండేదను అంతో కొంత ఎర్న్ చేసుకొని వెళ్ళిపోతారండి. ఇలాగైతే ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే స్టూడెంట్గా వచ్చిన వాళ్ళే మనకైతే ఇక్కడ అమెరికాలో అయితే సో సెటిల్ అయిపోతారండి. చాలా వరకు అయితే 70% అయితే స్టూడెంట్గా వచ్చిన వాళ్ళు సెటిల్ అయిపోతారండి. సో ఏదో కొంతమంది మాత్రమే మనకి జాబ్ వైజ్గా వచ్చి సెట్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో నాకు తెలిసినవైతే ఈ రీజన్స్ అయితే మెయిన్ అనుకుంటున్నానండి. సో if in case నేను ఏమైనా రాంగ్గా చెప్తే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి అండి. So correct me. And ఇంకొకటి ఏంటంటే మెయిన్ పేరెంట్స్ కూడా పుష్ చేస్తున్నారండి పిల్లల్ని. సో మన పక్కింటి వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు అనేసి రిలేటివ్స్ అని. సో అంతకుముందు ఏంటంటే ఏదో లోకల్లో విలేజ్లో స్టే చేస్తూ హైదరాబాద్ పంపించడానికి థింక్ చేసేవాళ్ళు. సో హైదరాబాదా అనేవాళ్ళు. బట్ ఇప్పుడు మాత్రం అలా లేదండి. సో అమెరికా కూడా చీప్ అయిపోయిందండి రావడానికి. ఎందుకంటే చీప్ అంటే అలా కాదండి, ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఇంట్లో 2 మెంబర్స్ ఉంటే సో ఒక్కొక్క ఇంట్లో అయితే ఇద్దరు వచ్చే వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్క ఇంట్లో అయితే అట్లీస్ట్ 1 పర్సన్ కంపల్సరీగా అబ్రాడ్లో స్టే చేస్తున్నారండి. సో ఇలాంటి రీజన్స్ వల్ల కూడా ఏంటంటే మెయిన్ పేరెంట్స్ పుష్ చేయడం వల్ల కూడా చాలామంది అయితే ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అబ్రాడ్కి వచ్చే వాళ్ళు ఉన్నారండి. సో మేమైతే పర్సనల్గా ఒకరినైతే చూసామండి, అందుకే నేను ఇదైతే చెప్తున్నానండి. సో ఎందుకంటే మనకి india వాళ్ళు ఉంటారు కదా, పక్కన వాళ్ళతోటి ఎక్కువగా కంపారిజన్ చేస్తూ ఉంటారు కదా పేరెంట్స్. సో దానివల్ల ఏంటంటే ఇష్టం ఉన్నా కానీ వేరే వాళ్ళని కూడా పుష్ చేస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి రీజన్స్ వల్ల కూడా అయితే మన వాళ్ళైతే వస్తూ ఉంటారు అండ్ ఇక్కడ సెటిల్ అయిపోతూ ఉంటారండి.
సో మెయిన్ ఏంటంటే ఈ రీజన్స్ అండి, మన వాళ్ళు తిరిగి వెళ్ళిపోవటానికి ఇష్టపడరు. సో చెప్పాను కదా, మెయిన్ స్టూడెంట్స్ అనే వాళ్ళే ఇక్కడ సెటిల్ అయిపోతారండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మీరు ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తే మాత్రం మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. సో నేను చెప్పేది మ్యాటర్ ఒకటి ఉన్నా కానీ బట్ మీకు అవుట్ సైడ్ వ్యూ అనేది కంపల్సరీగా ప్రతి వీడియోలో చూపిస్తూ ఉంటానండి. సో ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్కి మంచి మంచి వీడియోస్ వస్తాయండి డెఫినెట్గా మాత్రం. So thank you for watching this video. Bye bye, stay tuned for the next video.